హాయ్ అండి, Karthika Deepam Idi Nava Vasantham serial today ఎపిసోడ్లో ఊహించని మలుపులు జరిగాయి. బంటు మార్నింగ్ పరుగున వచ్చి అందరినీ పిలుస్తాడు. టీవీ ఆన్ చేసి చూడమని అంటాడు. పారిజాతం టీవీ ఆన్ చేసి చూస్తుంది. ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు టీవీ ఆన్ చేయగానే టీవీలో వచ్చిన న్యూస్ని చూసి. ఎందుకంటే టీవీలో జ్యోత్స్న యాక్సిడెంట్ చేయడం వల్ల తన మిస్ హైదరాబాద్ కిరీటం వెనక్కి తీసుకుంటున్నట్లుగా ప్రకటిస్తారు. జ్యోత్స్న నో అంటూ గట్టిగా అరుస్తుంది. ఆ న్యూస్ చూడగానే కోపంతో ఫ్లవర్ వాజ్ను విసిరేస్తూ గదిలోకి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది జ్యోత్స్న. సోషల్ మీడియాలో తన పరువు పోయిందని, అందరూ నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారని జ్యోత్స్న తన తల్లికి చెప్పుకొని ఏడుస్తుంది. పారిజాతం దీనంతటికి కారణం దీప అని రగిలిపోతుంది. మరోవైపు దీప తన కూతురికి టిఫిన్ తినిపిస్తుంటుంది. పారిజాతం వచ్చి దీపను కోప్పడుతుంది. నా మనవరాలికి అన్యాయం జరిగిందని అంటుంది. ఏం జరిగింది అని దీప అడుగుతుంది. పోలీస్ స్టేషన్కు వెళ్ళిందని, మిస్ హైదరాబాద్ కిరీటం వెనక్కి తీసుకున్నామని ఇప్పుడే చెప్పారు న్యూస్లో. జ్యోత్స్న పరువు తీసిన మనిషి నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ దీప బ్యాగ్ విసిరేస్తుంది పారిజాతం. సుమిత్ర వచ్చి దీపను పట్టుకుంటుంది. దీప మనవరాల్ని తలెత్తుకోకుండా చేసింది, ముందు దీన్ని బయటికి గెంటేయండి అని అంటుంది. ఆ తరువాత నువ్వేం చెప్పినా వింటాను అంటుంది. అత్తయ్య మాటలు నువ్వు పట్టించుకోకు దీప అని సుమిత్ర చెప్తుంది. పారిజాతం సుమిత్ర ప్రాణాలు కాపాడిన దానికి చిన్న బహుమతి ఇస్తాను, డబ్బు కట్టలు చూపించి దీప బ్యాగ్ మీద విసిరేస్తుంది. దీప ఏ బహుమతి అవసరం లేదు, మీరే తీసుకెళ్ళండి అని చెప్తుంది. ఈ పరిస్థితిలో దీప ఏం చేస్తుంది? ఇంటిని వదిలి వెళ్ళిపోతుందా లేదా కార్తిక్తో పాటు పోరాడుతుందా? ఈ ఎపిసోడ్ ఇలా ముగిసింది.